వ్యవసాయాత్మికా బుద్ధిః ఏకేహ కురు నందనా. వ్యవసాయాత్మికా బుద్ధిః ఏకేహ కురు నందనా. బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయో అవ్యవసాయినా. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం. దదామి బుద్ధియోగం, దదామి బుద్ధియోగం తం येन మాముపయాంతి తే.
ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ. ఈ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. మనము 46వ ఎపిసోడ్ నుండి 53వ ఎపిసోడ్ వరకు, అంటే మొత్తము 8 ఎపిసోడ్స్లోని విస్తృత చర్చల ద్వారా భగవంతుడి సత్యస్వరూపం సాకారము కాదు నిరాకారమని పూర్తి సాక్ష్యాధారాలతో నిరూపించడం జరిగింది. ఈ విషయంలో ఎటువంటి అపోహలు కానీ సందేహాలు కానీ ఉన్నా బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుని ఈ 8 వీడియోస్ను వరుస క్రమములో 1కి 2 సార్లు వీక్షించినట్లయితే భగవంతుడి సత్యస్వరూపము సులభముగా అవగతమవుతుంది. అత్యంత గంభీరమైన ఈ విషయంలో అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసానికి ఏమాత్రము చోటు లేదు. ఈ సత్యాన్ని గీతా ప్రేమికులు మరియు భక్తులు ఇప్పటికైనా గుర్తిస్తారని భావిస్తున్నాము. భగవంతుడి సత్యస్వరూపం నిరాకారము కాదు సాకారము అన్న భావన వర్తమానములోని భక్తుల మనసులలో బలముగా నాటుకోవడానికి ఏకైక కారణము భగవంతుడు మనుషులకు మాత్రమే ప్రసాదించిన బుద్ధినేత్రాన్ని మూసుకొని నూటికి నూరు పాళ్ళు అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసములో నడవడము. ఈ కారణముగా 10వ అధ్యాయంలోని 32వ శ్లోకములో అధ్యాత్మ విద్యా విద్యానాం అన్న పంక్తి ద్వారా గీత కేవలము ఒక్క అర్జునుడికి లేక ఒక ధర్మానికి మాత్రమే సంబంధించినది కాదు, ఈ పుడమి మీద ఉన్న 800 కోట్ల మనుషులకు సంబంధించిన ఒక అద్భుతమైన మరియు అద్వితీయమైన ఆధ్యాత్మిక గ్రంథము అని సాక్షాత్తు భగవంతుడే పూర్తి సాధికారతతో ప్రకటించినప్పటికీ దానిని వర్తమానములోని భక్తులు నూటికి నూరు పాళ్ళు విస్మరించడము జరిగింది. ఈ కారణముగా వర్తమానములో గీత కేవలము ఒక ధార్మిక గ్రంథముగా మాత్రమే పరిగణించబడుతుంది. ఈ ఘోరాతి ఘోరమైన తప్పిదాన్ని ఈ ఎపిసోడ్స్ ద్వారా మీ అందరి దృష్టికి అనేక మార్లు తీసుకొని రావడం జరిగింది. విశ్వాత్మలందరికీ భగవంతుడు ఒక్కరే. ఈ సత్యాన్ని ప్రతి ధర్మం వారు నిర్ద్వంద్వముగా సమర్థిస్తున్నారు అని అనడానికి వివిధ ధర్మశాస్త్రాలు వెల్లడించిన సర్వే జనాః సుఖినో భవంతు, లోకాః సమస్తా సుఖినో భవంతు, సర్వమానవ సౌభ్రాతృత్వము, వసుదైవ కుటుంబకము, హెవెన్లీ గాడ్ ఫాదర్, అల్లాహో అక్బర్, ఏక్ ఓంకార్ మొదలైన భిన్నత్వములో ఏకత్వాన్ని ప్రబోధించే నినాదాలే సాక్ష్యము. కానీ దురదృష్టవశాత్తు వివిధ ధర్మాలకు చెందిన భక్తులు ఈ నినాదాలను కేవలము విశ్వాసము వరకే పరిమితము చేయడం జరిగింది. కానీ వాటిని దైనందిన జీవితములో ఆచరణ లేక అనుభవంలోకి తీసుకుని రావడానికి ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. భగవంతుడు ఒక్కరే మరియు వారి సత్యస్వరూపము నిరాకారము అని సాక్షాత్తు భగవంతుడే పూర్తి సాక్ష్యాధారాలతో గీతలోని అనేక శ్లోకాల ద్వారా రుజువు చేసిన విషయాన్ని ఇప్పటికే మీ అందరి దృష్టికి తీసుకుని రావడం జరిగింది. దీనికి భిన్నంగా భగవంతుడి సత్యస్వరూపము సాకారము అని భావించడానికి గీతలో సర్వులకు ఆమోదయోగ్యమైన సాక్ష్యాధారాలు లేక రుజువులు లభించవు. నూటికి నూరు పాళ్ళు అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసము ఆధారముగా ఎటువంటి తిరుగులేని మరియు తిరస్కరించలేని సాక్ష్యాధారాలు చూపకుండా భగవంతుడి సత్యస్వరూపము సాకారము అని మొండిగా వాదించే వర్తమానములోని భక్తులను జాగృతి చేయడము కొరకే భక్తి యోగములోని 20 శ్లోకాలు నిర్దేశించబడ్డాయి. ఈ విషయాన్ని ఇప్పటికే మీ అందరి దృష్టికి తేవడము జరిగింది.
తత్వాభిలాషులైన భక్తులు ఈ నిగూఢ సత్యాన్ని ఇప్పటికైనా గుర్తించాలి. ఈ గుహ్య మరియు గంభీరమైన విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ ఎపిసోడ్లో మన చర్చని కొనసాగించుకుందాము. గత 2 ఎపిసోడ్స్లోని సుదీర్ఘ చర్చల ద్వారా భక్తులు భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి చేసుకోవడము మరియు వారికి అత్యంత ప్రియముగా అవ్వడానికి ధారణ చేయవలసిన 21 దైవీ గుణాలు ఏవైతే 12వ అధ్యాయంలోని 13వ శ్లోకము నుండి 16వ శ్లోకము అనగా 4 శ్లోకాలలో బహిర్గతము చేయడం జరిగిందో వాటిని క్షుణ్ణంగా చర్చించడము జరిగింది. భక్తులు ఈ సత్యాన్ని గ్రహించి ఉంటారని మేము భావిస్తున్నాము. ఈ ఎపిసోడ్లో అదే అధ్యాయంలోని 17 మరియు 18 ఈ 2 శ్లోకాలు వెల్లడించిన 8 దైవీ గుణాలు మరియు 19వ శ్లోకములోని మొదటి పంక్తిలో బహిర్గతము కాబడిన మరొక దైవీ గుణముతో కలుపుకొని 9 దైవీ గుణాలను చర్చించుకోబోతున్నాము. భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి చేసుకోవడంతో పాటు వారికి అత్యంత ప్రియముగా అవ్వాలని దృఢ నిశ్చయముతో ఉన్న సత్యమైన భక్తులు గత 2 ఎపిసోడ్స్లో చర్చించిన 21 దైవీ గుణాలతో పాటు ఈ 9 దైవీ గుణాలను కూడా జీవితములో ధారణ చేయవలసి ఉంటుంది. ముందుగా ఈ దైవీ గుణాలను వెల్లడి చేసిన 12వ అధ్యాయంలోని 17 మరియు 18వ శ్లోకాలను విందాము.
यो न हृष्यति न द्वेष्टि न शोचति न काङ्क्षति। यो न हृष्यति न द्वेष्टि न शोचति न काङ्क्षति। शुभाशुभपरित्यागी शुभाशुभपरित्यागी भक्तिमान् यः स मे प्रियः। शुभाशुभपरित्यागी भक्तिमान् यः स मे प्रियः। समशत्रौ च मित्रे च तथा मानावमानयोः। समशत्रौ च मित्रे च तथा मानावमानयोः।
సుఖదుఃఖేషు శీతోష్ణ సుఖదుఃఖేషు సమసంగ వివర్జితః. శీతోష్ణ సుఖదుఃఖేషు సమసంగ వివర్జితః.
ముందుగా ఆ శ్లోకాలలోని పదాల అర్థం తెలుసుకుందాం. యహ ఏ భక్తులైతే, న హృష్యతి భౌతిక ప్రపంచములో పొందే విజయాలకు ఉప్పొంగిపోరో, నద్వేష్టి అదేవిధముగా ప్రాపంచిక దుఃఖాలకు నిస్పృహ లేక నిరాశ చెందరో, న శోచతి ఎటువంటి దుఃఖపూరిత పరిస్థితి వచ్చినా సంతాపము చెందరో, న కాంక్షతి అట్లే భౌతిక వినాశీ సుఖాలు అనుభవం చేయించే కోరికలను త్యాగము చేస్తారో, యహ అంటే ఎవరైతే, శుభాశుభ పరిత్యాగి శుభ పరిణామములో ఆనందించడాన్ని మరియు అశుభము జరిగినప్పుడు దుఃఖపడడాన్ని త్యాగము చేస్తారో, సమహ అంటే సమభావము కలవారు, శత్రౌ అంటే శత్రువుల పట్ల, చ అంటే మరియు, మిత్రే అంటే మిత్రుల పట్ల, చ అంటే మరియు, తథా అదే విధముగా, మాన అపమానయోహ అంటే మానము అంటే గౌరవము, అవమానము అంటే అగౌరవము, ఈ రెండు స్థితుల యందు శీతోష్ణ అంటే శీత మరియు ఉష్ణ, చలి మరియు వేడిమిలో, సుఖదుఖేషు సుఖదుఖముల యందు సమహ సమభావము కలిగియుండువారు, సంగ వివర్జిత చెడు సాంగత్యము నుండి దూరముగా ఉండేవారు, సహ అట్టి భక్తిమాన్ సత్యమైన భక్తులు, మే నాకు, ప్రియ అంటే మిక్కిలి ప్రియము. 12వ అధ్యాయంలోని 17వ శ్లోకములోని మే అన్న అక్షరము మేము మీ దృష్టికి పదే పదే తీసుకుని వస్తున్నట్లు ఈ పుడమి మీద నివసిస్తున్న 800 కోట్ల మనుషులకు భగవంతుడు ఒక్కరే అన్న సత్యాన్ని మరొక మారు ఖరాఖండిగా రుజువు చేస్తుంది. ఈ సందర్భంగా మరొక గుహ్యాతి గుహ్యమైన మరియు అత్యంత గంభీరమైన విషయాన్ని గీతా ప్రేమికులు, గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు తమ బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుని అర్థము చేసుకోవాలి. ఏమిటండి ఆ గుహ్యాతి గుహ్యమైన విషయము? ఈ రెండు శ్లోకాలు అంటే 12వ అధ్యాయంలోని 17 మరియు 18 మరియు 12వ అధ్యాయంలోని 19వ శ్లోకములోని మొదటి పంక్తిలో 9 దైవీ గుణాల ప్రస్తావన ఉన్నది.
ఆ గుణాలు వర్తమాన సమాజములో మనుషులు తమ దైనందిన జీవితములో ఎదుర్కొనే రాగము, ద్వేషము, శోకించుట, వాంఛించుట, శుభము, అశుభము, శత్రువు, మిత్రుడు, గౌరవము, అగౌరవము లేక అవమానము, శీతలము మరియు ఉష్ణము, సుఖము, దుఃఖము, ఆకర్షణ, వికర్షణ మరియు నిందాస్తుతి అన్న 9 ద్వంద్వాలను బహిర్గతము చేస్తున్నాయి. ఇవే కాకుండా వర్తమానములోని మనుషులు అనేక ద్వంద్వాలలోనే వారి జీవితాలను గడుపుతున్నారు. ఉదాహరణకు మంచి చెడు, పాపము పుణ్యము, జననము మరణము, లాభము నష్టము, జ్ఞానము అజ్ఞానము, చీకటి వెలుగు, నవ్వడము ఏడవడము మొదలైనవి. ఈ ద్వంద్వాల ప్రభావం నుండి 100కి 100 పాళ్ళు విముక్తి పొందిన సత్యమైన భక్తులు మాత్రమే భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందడానికి తగిన అర్హతను పొందడమే కాకుండా వారు భగవంతుడికి అత్యంత ప్రియమైన భక్తులుగా అవుతారు. ఈ గుహ్యాతి గుహ్యమైన మరియు అత్యంత గంభీరమైన సత్యాన్ని సాక్షాత్తు భగవంతుడే భక్తిమాన్ యస్సమే ప్రియ అన్న పదాల ద్వారా నిర్ద్వంద్వముగా స్పష్టము చేయడము జరిగింది. ముందుగా 12వ అధ్యాయంలోని 17, 18 శ్లోకాలు వెల్లడించిన 8 ద్వంద్వాలు మరియు అదే అధ్యాయంలోని 19వ శ్లోకంలోని మొదటి పంక్తి వెల్లడించిన నిందాస్తుతి అన్న ద్వంద్వముతో పాటు 9 ద్వంద్వాలను అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. మొదటి ద్వంద్వము యోన హృష్యతి న ద్వేష్టి. వర్తమానములోని ఈ భౌతిక ప్రపంచములో భక్తులు తమ దైనందిన జీవితములో చేసే ప్రతి కర్మలోనూ 100కి 100 పాళ్ళు సఫలతను పొందడము జరగదు. అటువంటి సందర్భములో సఫలత పొందినప్పుడు ఆనందించడము కానీ, ఓటమి చవిచూడవలసి వచ్చినప్పుడు నిరుత్సాహపడి ఆ ఓటమికి కారణభూతులైన వ్యక్తులను ద్వేషించడము కానీ చేయకూడదు. ఆ విధముగా నడుచుకునే భక్తులు మాత్రమే భగవంతుడికి ప్రియము. రెండవ ద్వంద్వము న శోచతి న కాంక్షతి. భక్తులు వారి జీవితములో బాధాకరమైన సంఘటనలు ఎదురైనప్పుడు శోకించకూడదు. దీనితో పాటు ఈ భౌతిక ప్రపంచములో అశాశ్వతమైన సుఖాన్ని కలిగించే భోగభాగ్యాలను సమకూర్చుకునే కోరికలు లేక కాంక్షలను కూడా త్యాగము చెయ్యాలి. అటువంటి భక్తులు మాత్రమే భగవంతుడికి ప్రియము అని ఈ ద్వంద్వము స్పష్టము చేస్తుంది. మూడవ ద్వంద్వము శుభాశుభ పరిత్యాగి. భక్తులు వారి జీవితములో శుభము జరిగినప్పుడు పొంగిపోవడము కానీ, అశుభము జరిగినప్పుడు కృంగిపోవడము కానీ చేయకూడదు. శుభ మరియు అశుభము వలన కలిగే ఫలాన్ని సంపూర్ణముగా త్యాగము చేసే భక్తులే భగవంతుడికి అత్యంత ప్రియము. నాలుగవ ద్వంద్వము సమః శత్రౌచ మిత్రేచ.
వర్తమానములో భక్తులకు వారు దైనందిన జీవితములో ఎదురయ్యే మనుషులలో అందరూ శత్రువులు కారు మరియు అదే విధముగా అందరూ మిత్రులు కూడా కాలేరు. కొందరిని శత్రువులుగా భావించి ద్వేషిస్తే మరికొందరిని మిత్రులుగా భావించి గౌరవిస్తారు. దీనికి భిన్నంగా శత్రువులు మరియు మిత్రులను సమభావంతో వ్యవహరించే భక్తులు మాత్రమే భగవంతుడికి అత్యంత ప్రియము. ఐదవ ద్వంద్వము తథా మానాపమానయోహ. మానము అంటే గౌరవం పొందడము మరియు అపమానము అంటే అవమానమునకు గురి కావడము. వర్తమాన పరిస్థితిలో ప్రతి మనిషి తన దైనందిన జీవితములో ఈ రెండు రకాల అనుభవాలను చవిచూస్తారు. గౌరవం పొందినప్పుడు సంతోషంగా ఉంటారు మరియు అవమానం పొందినప్పుడు దుఃఖము లేక బాధను అనుభవం చేస్తారు. కానీ ఏ భక్తులైతే గౌరవం పొందినప్పుడు మరియు అవమానానికి గురి అయినప్పుడు, అంటే ఈ రెండు స్థితిగతులలో సమానముగా ఉంటారో, అంటే వారి మానసిక స్థితి చెక్కు చెదరకుండా ఉంటుందో వారు భగవంతుడికి అత్యంత ప్రియము. ఆరవ ద్వంద్వము శీతోష్ణ అన్నారు. వాతావరణ పరిస్థితులు కాలానుగుణముగా ఒకసారి అనుకూలము మరొకసారి ప్రతికూలముగా మారుతుంటాయి. అవేవి శాశ్వతముగా ఉండవు. అంటే శీతాకాలములో అత్యంత చలిని అనుభవం చేస్తే వేసవి కాలములో ఉష్ణోగ్రతలు పెరగడం వలన తీవ్రమైన ఎండలలో జీవితాలను గడపవలసి వస్తుంది. వాతావరణ మార్పుల ప్రభావము ఏ భక్తులపైనైతే పడదో, అంటే ఎటువంటి వాతావరణంలోనైనా వారి స్థితి ఒకే విధముగా ఉంటుందో అటువంటి వారు భగవంతుడికి ప్రియము. ఏడవ ద్వంద్వము సుఖదుఖేషు. మనము చర్చించినట్లు సుఖము మరియు దుఃఖము ప్రతి మనిషి జీవితములో ఒక భాగము. కొన్ని సంఘటనలు సుఖాన్ని కలిగిస్తే మరికొన్ని సంఘటనలు దుఃఖాన్ని కలిగించే విధముగా ఉంటాయి. కానీ ఈ రెండు సంఘటనలలోనూ ఏ భక్తుల మానసిక స్థితి చెక్కు చెదరకుండా ఉంటుందో వారు భగవంతుడికి అత్యంత ప్రియము. ఎనిమిదవ ద్వంద్వము సమహ సంగ వివర్జిత అంటే ఆకర్షణ మరియు వికర్షణ. దానినే ఇంగ్లీష్లో అట్రాక్షన్ అండ్ అవర్షన్ అంటారు. వ్యక్తులు లేదా వస్తువులతో పొందే సాంగత్యమునే సంగము లేక ఆకర్షణ అని అంటారు. ఈ సంగము రెండు రకాలు. మనసుని లౌకిక ప్రాపంచిక విషయాల దిశగా తీసుకుని వెళ్ళే సాంగత్యమును కుసంగము అంటే చెడు లేక ప్రతికూల సాంగత్యము అని అంటారు. దీనికి విరుద్ధంగా మనసు బుద్ధిని భౌతిక ప్రపంచము నుండి అతీతముగా భగవంతుని ప్రాప్తి మరియు అనుభూతి మరియు భగవంతుడికి అత్యంత ప్రియముగా చేసే దిశగా తీసుకుని వెళ్ళే సాంగత్యమును సత్సంగము అని అంటారు.
దానిని అనుకూల లేక దైవీ సాంగత్యముగా పరిగణించవచ్చును. వర్తమానములోని అత్యధిక సంఖ్యలోని భక్తులు ఈ భౌతిక ప్రపంచం యొక్క వినాశీ ఆకర్షణలకు బద్దులై కుసంగము అంటే ప్రతికూల సాంగత్యములోనే జీవితాలను గడుపుతున్నారు. దీనికి భిన్నంగా ఏ భక్తులైతే భౌతికంగా వ్యక్తుల మధ్యలోనే జీవిస్తూ వస్తువైభవాలను అనుభవం చేస్తూ బుద్ధి ద్వారా భగవంతుడి సాంగత్యాన్ని కోరుకుంటారో వారు మాత్రమే భగవంతుడికి అత్యంత ప్రియము. 9వ ద్వంద్వము తుల్య నిందాస్తుతి అన్నారు. గీతలోని 12వ అధ్యాయంలోని 19వ శ్లోకములో వెల్లడి చేయబడిన 5 దైవీ గుణాలలో ఇది మొదటిది. ఈ దైవీ గుణము కూడా ద్వంద్వానికి సూచకము. అందువలన ఈ ఎపిసోడ్లో చర్చిస్తున్నాము. భక్తులు గమనించగలరు. ముందుగా నింద అంటే ఏమిటో తెలుసుకుందాము. ఇతరులను దూషించడము లేదా అపహాస్యము చేయడము, పుకార్లు వ్యాప్తి చేయడము, ఇతరులకు హాని కలిగించే గాసిప్లో పాల్గొనడము, ఇవన్నీ నింద చేయడం క్రిందకు వస్తాయి. దీనికి భిన్నంగా స్తుతి అంటే మెప్పు లేక పొగడ్త అని అర్థం. మీరు చాలా గొప్పవారు, అమోఘమైన వారు, అద్భుతమైన వారు, మీలాంటి వ్యక్తిత్వం ఉన్న మనుషులను మేము ఇప్పటి వరకు చూడనే చూడలేదు అని మిమ్ములను ఇంద్రుడు, చంద్రుడు, మహేంద్రుడు అని స్తుతిస్తారు. వర్తమాన సమాజములోని ప్రతి వ్యక్తి కొన్ని సందర్భాలలో నిందలను ఎదుర్కొంటే మరికొన్ని సందర్భాలలో పొగడ్తలను కూడా చవి చూడడం జరుగుతుంది. భక్తులు ఈ రెండు స్థితిగతులలోనూ సమాన స్థితిలో ఉండాలి. అంటే నిందలకు కృంగిపోకూడదు మరియు పొగడ్తలకు పొంగిపోకూడదు. ఆ విధముగా తమ జీవితాలను శ్రేష్టంగా మలచుకున్న సత్యమైన భక్తులు మాత్రమే భగవంతుడికి అత్యంత ప్రియము అని తుల్య నిందాస్తుతి అన్న పదాలు స్పష్టము చేస్తున్నాయి. ఈ విధముగా ఏ భక్తులైతే ఈ 9 రకాల ద్వంద్వాల ప్రభావానికి లోను కాకుండా అన్ని పరిస్థితులలోనూ వారి మానసిక స్థితి చెక్కు చెదరకుండా స్థిరంగా ఉంచుకుంటారో అటువంటి భక్తులు మాత్రమే భగవంతుడికి అత్యంత ప్రియము అని సాక్షాత్తు భగవంతుడే ఈ శ్లోకాల ద్వారా నిర్ద్వంద్వముగా ప్రకటించడం జరిగింది. అయినప్పటికీ భగవంతుడికి ప్రియముగా అవ్వడానికి వర్తమానములోని భక్తులు ఎటువంటి ప్రయత్నము చేయకపోవడము తత్వాభిలాషులకు ఆశ్చర్యము కలిగించక మానదు. వర్తమానములోని భక్తులు భక్తి మార్గములో జన్మ జన్మలుగా నిర్వహిస్తున్న పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, యాగాలు, జపాలు, తపాలు, నోములు, వ్రతాలు, అర్చనలు, అభిషేకాలు, తీర్థయాత్రలు, దానపుణ్యాలు, ధార్మిక గ్రంథాల పఠన మరియు పారాయణము, ధార్మిక ప్రవచనాల శ్రవణము, జంతువుల బలులు మొదలగు ప్రక్రియల ద్వారా ఈ రోజు వరకు ఈ ద్వంద్వాల ప్రభావం నుండి బయటపడి భగవంతుడికి ప్రియముగా అవ్వలేకపోయారు. వారు భగవంతుడి సత్యమైన పరిచయము కూడా పొందలేకపోయారు. ఇది తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యము. మేము పదే పదే మీ అందరి దృష్టికి తీసుకుని వస్తున్నట్లు 7వ అధ్యాయంలోని 3వ శ్లోకము మరియు అదే అధ్యాయంలోని 19వ శ్లోకములో ప్రకటించిన విధముగా వర్తమాన సమయము మొత్తము కల్పములో అత్యంత క్లిష్టమైనది. ఈ భయంకర సత్యాన్ని కేవలం అతి కొద్ది మంది భక్తులు మాత్రమే తమ బుద్ధినేత్రాన్ని తెరుచుకుని సత్యత మరియు తర్కము ఆధారముగా గుర్తించగలుగుతారు. ఇది వర్తమానములోని భక్తులందరికీ భగవంతుడు మరియు సమయం యొక్క పిలుపు, అంటే call of God and call of time అన్నమాట. ఇప్పుడు లేకున్నా మరెప్పుడూ లేదు, now are never. ఈ విస్తృత చర్చ ద్వారా మనకు ఈ రెండు శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వం సులభముగా బోధపడుతుంది. భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి చేసుకోవడమే కాకుండా వారికి అత్యంత ప్రియముగా అవ్వాలంటే వర్తమానములోని భక్తులు సాక్షాత్తు భగవంతుడే నిర్దేశించిన గత రెండు ఎపిసోడ్స్లో చర్చించిన 21 దైవీ గుణాలతో పాటు ఈ ఎపిసోడ్లో 9 దైవీ గుణాలను వారి జీవితములో ధారణ చేయవలసి ఉంటుంది. ఆ 9 దైవీ గుణాలను సంక్షిప్తముగా మరొకసారి గుర్తు చేసుకుందాము. మొదటి గుణము, కర్మలలో సఫలత పొందినప్పుడు ఉత్సాహముతో పొంగిపోవడము గాని, ఓటమి కలిగినప్పుడు దానికి కారణభూతులైన మనుషులను ద్వేషించడము గాని చేయకూడదు. రెండవది, ఎటువంటి బాధాకరమైన సంఘటన ఎదురైనప్పటికీ దుఃఖించకూడదు మరియు వినాశీ వస్తువులను సమకూర్చుకునే విషయములో ఎటువంటి కోరికలు ఉండకూడదు. 3, శుభము జరిగినప్పుడు పొంగిపోవడము మరియు అశుభము జరిగినప్పుడు కృంగిపోవడము గాని చేయకూడదు. 4, శత్రువులు మరియు మిత్రులతో సమభావముతో వ్యవహరించాలి. 5, గౌరవము మరియు అవమానము అంటే రెస్పెక్ట్ అండ్ ఇన్సల్ట్ ఈ రెండు స్థితులలో సమానముగా ఉండాలి. 6, శీతలత మరియు ఉష్ణము అనే రెండు భిన్నమైన వాతావరణ స్థితులు వారిపై ఎటువంటి ప్రభావం చూపకూడదు. 7, సుఖము మరియు దుఃఖములో స్థిరముగా ఉండాలి. 8, వ్యక్తులు మరియు వస్తువుల పట్ల ఆకర్షణ ఉండకూడదు. 9, నింద మరియు స్తుతిలో సమానముగా ఉండాలి.
వర్తమానములోని భక్తులలో ఈ 9 దైవీ గుణాలను ఎవరైతే ధారణ చేస్తారో వారు మాత్రమే భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందగలుగుతారు మరియు భగవంతుడికి అత్యంత ప్రియముగా అవుతారు. ఈ ఎపిసోడ్తో కలుపుకొని గత 26 ఎపిసోడ్స్లో భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి చేసుకునే విధానము 38 శ్లోకాలలో ఏ విధముగా వర్ణించబడిందో కూలంకషంగా చర్చించడం జరిగింది. భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందాలని దృఢనిశ్చయం ఉన్న గీతాభిలాషులు మరియు గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు ఈ శ్లోకాలు వెల్లడించిన నిగూఢ సత్యాలను ఎట్టి పరిస్థితిలోనూ విస్మరించడము కానీ తేలికగా తీసుకోవడము కానీ చేయకూడదు. ఇక్కడితో ఈ ఎపిసోడ్లోని చర్చను ముగిస్తున్నాము. గత 3 ఎపిసోడ్స్లో వర్తమానములోని భక్తులు భగవంతుడికి అత్యంత ప్రియముగా అవ్వడానికి వారికి ఉండవలసిన 30 దైవీ గుణాలను చర్చించుకున్నాము. అందులో 9 ద్వంద్వాలను ఈ ఎపిసోడ్లో ప్రస్తావించడం జరిగింది. ఈ సందర్భంగా మనుషుల మదిలో అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. ఏమిటండి అవి? వర్తమానములోని భక్తులు భగవంతుడికి అత్యంత ప్రియముగా అవ్వడానికి ఈ ద్వంద్వాల ప్రభావము నుండి ఏ విధముగా ముక్తులు కాగలుగుతారు? అసలు భక్తులు ఈ ద్వంద్వాలలో కూరుకుపోవడానికి బలమైన కారణాలు ఏమిటి? ఒకవేళ ఈ విషయములో భక్తులు గాని నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించినట్లయితే వారికి కలిగే నష్టము ఏమిటి? ఈ కోణములో వర్తమానములోని భక్తులు బుద్ధినేత్రాన్ని తెరుచుకుని ఎప్పుడైనా చర్చించుకోవడము జరిగిందా? మరొక ఆసక్తికరమైన ప్రశ్న, భక్తులు తనకు అత్యంత ప్రియముగా అవ్వడానికి ఈ ద్వంద్వాల నుండి ఖచ్చితముగా ముక్తి పొందవలసి ఉంటుంది అని సాక్షాత్తు భగవంతుడే ఆదేశించినప్పుడు వాటిని అధిగమించే మార్గాన్ని తెలియజేయవలసిన బాధ్యత ఖచ్చితముగా భగవంతుడిపైనే ఉంటుంది. అలాంటప్పుడు భగవంతుడు గీతలోని ఏ ఏ శ్లోకాలలో ఆ మార్గాన్ని స్పష్టము చేయడము జరిగింది? ఈ ప్రశ్నలకు స్పష్టమైన సమాధానాలను మనము రాబోయే ఎపిసోడ్లో చర్చించుకోబోతున్నాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.